అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 60వ భాగం. రచయిత జానకి గారు. వాడి గురించి మనం ఎంత ఆలోచించినా వాడి తలరాత మారిపోదు కదా అని గణేష్ అంటాడు. నిజమేనా? కానీ కానీ లేదు, ఏమీ లేదు. ఏం జరగాలని ఉంటే అదే జరుగుతుంది. భాస్కర్, నువ్వు ఆ విషయం గురించి పదే పదే ఆలోచించి ఎందుకు మనసు పాడు చేసుకుంటావు? పడుకుందాంరా. సరే అని భాస్కర్ కూడా గుడ్ నైట్ చెప్పి వాళ్ళిద్దరికీ పడుకుంటాడు. పడుకొని భాస్కర్, మీరు ఎంత చెప్తున్నా నా మనసు మాత్రం ఎందుకో బాధ అనిపిస్తోందిరా. తను చాలా మంచి అమ్మాయి బిందు అనిపిస్తోంది. భర్త పోయి ఒంటరిగా ఉన్న తనకి వీడు తోడిచ్చాడు అని నేను సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు ఆమె జీవితం ఏం చేస్తాడో వీడు. అలాగని ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేడు కదా, వాడి ప్రేమ గురించి తెలిసిన వాడిని అని తనలో తనే బాధపడుతూ ఉంటాడు భాస్కర్. ఉదయం 9:30. దేవ్ ఆఫీస్ ఫైల్ అన్నీ కూడా తన బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాడు. బిందు టిఫిన్ అయ్యింది, తినేసి వెళ్ళు దేవ్ అని చెప్తుంది. నాకు ఆకలి లేదు అని అంటాడు దేవ్. ఎందుకు ఆకలి లేదు నీకు? ఆకలి లేదని చెప్పాను కదా. లేదు అంటే లేదు అంతే. నువ్వు తిని ట్యాబ్లెట్ వేసుకో బిందు, జాగ్రత్త అని బ్యాగ్కి జిప్ పెట్టి వెళ్తూ ఉంటే దేవ్ చేతిని ఎవరో పట్టుకుని అన్ను ఆపేసినట్టు అనిపిస్తుంది. మనసులో నవ్వుకుంటూ దొంగ మొహంది, నా మీద ఇంత ప్రేమ దాచుకొని ఎందుకే నటిస్తావని వెనక్కి తిరుగుతాడు. దేవ్ చెయ్యి హేమ పట్టుకొని ఉంటుంది. నువ్వా అని చెయ్యి విదిలించుకుంటూ ఉంటే హేమ, టిఫిన్ చేసి వెళ్ళు దేవ్, రాత్రి ముద్దు పెట్టావు, తన రూమ్లోకి వెళ్ళి పడుకున్నావు, నా మీద ఇంత ప్రేమ ఉండి ఎందుకు నటిస్తావు దేవ్ అని అంటుంది హేమ. కళ్ళల్లోంచి కన్నీళ్లు బిందుకొస్తాయి. మౌనంగా నిలబడి ఏం మాట్లాడకుండా దేవ్ వైపే చూస్తూ ఉంటుంది. దేవ్ బిందు కళ్ళలో కన్నీళ్లు చూస్తూ, అవునా కాదా హేమ, నేను నీకు ముద్దు పెట్టాను కదా, మర్చిపోయాను, ఇప్పుడు కూడా పెట్టాలా అని హస్కీ వాయిస్తో అంటూ ఉంటే బిందు అక్కడ ఉండలేక రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇదేంటి, నేను తననేదో ఉడికించాలని అంటూ ఉంటే దేవేంటి నిజంగానే పెట్టుకున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు అని హేమ తన మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటి హేమ అలానే నిలబడిపోయావేంటి? నేను రాత్రి ముద్దు పెట్టుకున్నాను కదా, మరి నీ పెదవి చూడు కొంచెం బ్లడ్ కూడా వచ్చినట్టుంది, అంత కసిగా నేను పట్టుకున్నానా అని అంటూ ఉంటే హేమ, అది అది ఏది దేవ్ చెప్పు. అది కాదు, నేనేదో సరదాగా, కానీ నేను రియల్గానే చెప్తున్నాను, ఇందులో తప్పేముంది? నేను నిన్ను ప్రేమించాను కదా, పెట్టుకునే హక్కు నాకు లేదా అని అంటాడు దేవ్ కళ్ళతో సైగ చేస్తూ హేమని. బిందు వాష్రూంలోకి వెళ్ళి అద్దంలో తనని తాను చూసుకొని కన్నీళ్ళు తుడుచుకుంటూ, ఎందుకు నాకు బాధ, అయినా తను ప్రేమించిన అమ్మాయిని కదా ముద్దు పెట్టుకుంటే నాకెందుకు కన్నీళ్ళు వస్తున్నాయి, అసలు నేను ఏడవకూడదు, వాళ్ళని ఏం చూసుకుని అయినా సరే ధైర్యంగా ఉండాలి, నేను బలహీనమైతే కాదు కదా అని అంటూ వాసు చెప్పాడు ఎట్టి పరిస్థితుల్లోనూ బలహీన పడకూడదు అని, నేను అలాగే ఉంటాను. ఇక్కడ బిందు మనసు ఎప్పుడు వాసుకి మాత్రమే సొంతం, ఇంకెవరికి ఆ స్థానాన్ని ఇవ్వను అని తన మొహం కడుక్కుంటూ బయటకు వస్తూ చెంగుతో మొహం తుడుచుకుంటూ వస్తూ ఉంటే ఎదురుగా దేవుని చూసి భయపడుతుంది. నువ్వేంటి నా రూమ్లో అని బిందు దేవ్ చేయి పక్కకు తోసేస్తాను వెళ్తూ ఉంటే, ఒక్క నిమిషం బిందు అని దేవ్ అంటాడు. నువ్వు ఆగమంటే నేను ఆగాల, నాకు పనులు లేవా ఏంటి?
అని కళ్ళు రెండు పెద్దవి చేసి దేవ్ వైపే చూస్తూ మాట్లాడుతుంది. నీలో ఈ యాంగిల్ కూడా ఉందా? ఆ కళ్ళేంటి అంత పెద్దగా ఉన్నాయి? ఫస్ట్ టైం ఇంత పెద్ద కళ్ళను నేను చూడడం అని. అయినా నీ కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి? నా గురించి ఏడ్చావా ఏంటి అని హస్కీ వాయిస్తో అడుగుతూ ఉంటే, నీ గురించి నేనెందుకు ఏడుస్తాను, నాకు వేరే పని లేదనుకుంటున్నావా అని కోపంగా అంటుంది బిందు. ఓహో, అయితే నువ్వు నిజంగా నా గురించి బాధపడలేదన్నమాట అని దేవ్ అంటూ ఉంటే, అవును, నాకు ఎవరి మీద కోపం కానీ ప్రేమ కానీ ఇంకేవైనా కానీ ఉండదు అని యాటిట్యూడ్గా చెప్తుంది బిందు. మంచిదే అయితే, ఇంకా ఫ్రీగా ఉండొచ్చు నా గర్ల్ ఫ్రెండ్తో అని అంటూ ఉంటే, నీకు నచ్చినట్టుండు, నేనేం వద్దని అనలేదుగా, కానీ ఒకటి టిఫిన్ చేసి వెళ్ళని చెప్తుంది. నేను తినను అంటే నువ్వు తినిపిస్తావా ఏంటి అని దేవ్ నవ్వుతూ అంటూ ఉంటే, పిచ్చి పిచ్చి ఆశలేం పెట్టుకోకు, నువ్వు తినకపోతే నాకు వచ్చే నష్టం ఏమీ లేదు, అలాగే తినిపిస్తాను, జోలపాట పాడతానని కలలు కనుకు. ఇక్కడ బిందు తగ్గేదే లేదు గుర్తుపెట్టుకో అని మళ్ళీ వేలు చూపిస్తూ ఉంటే మళ్ళీ భయంతో ఆ వేలు ముడుచుకొని వెనక పెట్టుకుంటుంది. నేనంటే నీకు కొంచెం కూడా భయం ఉందన్నమాట బిందు, నిన్ను చూసి నేనెందుకు భయపడాలి దేవ్? నువ్వేమైనా రాక్షసుడివా ఏంటి, లేక విలన్వా? నాలాగే మనిషివే కదా అని బిందు అంటుంది. ఏమో బిందు, నన్ను చూస్తూ ఉంటే నీ పెదాలు కొరుక్కుంటావు, కళ్ళతో అటు ఇటు తిప్పుతావో, చీర కొంగుని నీ వేలుతో చుట్టుకుంటావు, ఇన్ని యాంగిల్స్ చూస్తూ పైగా కనిపించి కనిపించని నీ నడుమును చూస్తే ఇంకా పిచ్చెక్కుతోంది, ఇంత అందంగా ఎలా పుట్టావే నువ్వని అంటూ ఉంటాడు దేవ్. బిందు కోపంగా, ఇంకోసారి నా ఒంటి గురించి కానీ మాట్లాడావో ఏం చేస్తానో నాకే తెలియదు, ఎలా కనిపిస్తున్నాను నీకు? వెళ్ళు, నీ హేమ నడుము చాలా బాగుంటుంది కదా, నా హేమ ఏమైనా చేస్తుంది కానీ నీ దగ్గర ఉన్న కిక్కు తన దగ్గర ఉంటుందా లేదా అని ఆలోచిస్తున్నాను అంతే అని బిందుతో చెప్తాడు దేవ్. బిందు కోపంగా అతని కాలర్ పట్టుకొని, అమ్మాయిలంటే నీకు అంత లోకుగా కనిపిస్తున్నారా అని కోపంగా అంటూ ఉంటే బిందు నడుమును రెండు చేతులతో బిగించి దగ్గరకు లాక్కొని తన పెదవుల మీద టచ్ చేస్తూ ముద్దు పెట్టాలని చూస్తాడు. బిందు కోపంగా దేవ్ చెంప మీద కొడుతుంది. తనని దూరంగా నెట్టి కోపంగా, ఇంకోసారి నన్ను టచ్ చేయాలని చూస్తే నేను చచ్చిపోతాను అర్థమవుతుంది అనుకోకుండా వస్తుంది బిందు. దేవ్ కళ్ళలోంచి కన్నీళ్ళు. ఎందుకు నన్ను ఒక శత్రువులా చూస్తున్నావు బిందు? నువ్వు నాకు ఎప్పటికీ శత్రువే దేవ్. నేను వేరే ఒకరికి భార్యను, తను ఉన్నా లేకపోయినా కానీ నా ప్రపంచం తననే నిండిపోయి ఉంది. తనని మర్చిపోయి ఆ స్థానంలోకి నేను మాత్రం నిన్ను ఎప్పటికీ తీసుకురాలేను మిస్టర్ దేవ్ అని కోపంగా చూస్తుంది. సరే అయితే అని బయటకు వెళ్ళిపోతాడు దేవ్. బిందు ఏడుస్తూ ఉంటుంది. దేవ్ తన బ్యాగ్ పట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నీకు చాలా సంతోషంగా ఉండుంటుంది బిందు అని హేమ కోపంగా అంటుంది. బిందు తన కన్నీళ్ళు తుడుచుకుంటూ నేనేం చేశానని అడుగుతుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదా? అసలు తన లైఫ్లోకి ఎందుకు వచ్చావు? తన లైఫ్లోకి నేను రాలేదు హేమ, తనే నన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్తుంది. పెళ్లి చేసుకుంటే ఓ బిడ్డకు తల్లివి, తాళి కడితే వద్దని చెప్పాలి కదా అని హేమ అంటుంది. ఇది నాకు తెలిసి జరగలేదు, దేవ్ నా మెడలో తాళి కట్టిన విషయం కూడా నాకు తెలియదని బిందు చెప్తుంది. అంటే అవును, నీకేం తెలియదు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం మాత్రం తెలుస్తుంది. చూడు బిందు, దేవ్ నావాడు, నాకు మాత్రమే సొంతం. నువ్వు తనకు చాలా దూరంగా ఉండు. మగవాడు అందమైన ఆడది కనిపిస్తే చాలు ఎగబడతారు, అది సహజం. అంత మాత్రాన నీ మీద దేవుకి ప్రేమ ఉన్నట్టు కాదు. ఆడదానివి, ముల్లెల్లి అరిటాకు మీద పడ్డా, అరిటాకొచ్చి ముళ్ళు మీద పడ్డా నష్టం ఆకుకే అని అర్థమైందనుకుంటా నీకు నా భాష అని హేమ అంటుంది కోపంగా. చూడు బిందు, హేమ నువ్వు చాలా ఊహించుకుంటున్నావు. ఒకవేళ అరిటాకు ముళ్ళు మీదకి వచ్చినా కూడా ఒక్కొక్కసారి అరిటాకు కూడా ఎదురు తిరుగుతుంది, అది నీకు అర్థం కాలేదనుకుంటా అని నేను యాటిట్యూడ్గా చెప్తుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం అని అంటుంది హేమ. నువ్వు ఆడపిల్లవే కదా, ప్రేమించాడని వచ్చావు కదా, మరి తన మీద ఎందుకు పడుతున్నావు? ముళ్ళును తెలిసి అరిటాకు కొంచెం దూరంగా ఉంటే మంచిది కదా, మరి ఎందుకు ఉండడం లేదు నువ్వు అని అంటుంది బిందు. నేనెవరో తెలుసు కదా, చాలా బాగా తెలుసు. దేవుని నోరు తెరిచి నువ్వు నేను ఏమవుతావో కూడా తెలుసు అనుకుంటా అని కళ్ళెగరేసి బిందు చెప్తుంది. తను నాకు తాళి కట్టాడు, నాకు హక్కు ఉంది, కానీ నేను తనకు ఎందుకు దూరంగా ఉండాలనుకుంటున్నాను అది నీకు తెలుసా? నువ్వు ప్రేమించానని వచ్చావు కాబట్టే, నా వల్ల మీ ప్రేమ దూరం కాకూడదు కాబట్టి ఇంకెప్పుడు నాకు ఉచిత సలహాలు ఇవ్వకు. నువ్వు ఏమన్నా కూడా పడతానని మాత్రం అనుకోకు హేమ. ఇక్కడ బిందు అర్థమవుతుందా? నా రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపో అని అరుస్తుంది బిందు. తనున్నప్పుడు అసలు ఏమీ మాట్లాడలేదు. చాలా తెలివైన దానివే బిందు నువ్వు అని అంటుంది హేమ. నీ అంత తెలివితేటలైతే నాకు లేవులే, కానీ నటించడం అయితే అస్సలు రాదు. ఎదుటి వాళ్ళకి ప్రేమ పంచడమే నేర్చుకున్నా, వాళ్ళు ఆ ప్రేమ నిలబెట్టుకోకపోతే ఎదురు తిరగడం కూడా నేర్చుకున్నాను. అర్థమవుతుందా హేమ? ఇప్పుడు దీంతో నాకెందుకు, బయట నా ఫ్రెండ్స్ ఎదురు చూస్తూ ఉన్నారు వెళ్ళాలని. హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని సరే నేను బయటికి వెళ్తున్నా, రావడానికి టైం పడుతుంది, నువ్వు ఒక్కదానివే ఉంటావు కదా, ఇల్లు జాగ్రత్త అని చెప్తుంది హేమ. మౌనంగా బిందు ఏమీ మాట్లాడదు. ఏంట్రా అంత చిరాగ్గా ఉన్నావని భాస్కర్ దేవుని అడుగుతాడు. ఏం లేదురా, కొంచెం తలనొప్పి వస్తుంది, కాఫీ తెప్పించు, టిఫిన్ చేసావా లేదా అని భాస్కర్ అడుగుతాడు. ఆ తిన్నానని దేవ్ అంటూ ఉంటే ఎందుకురా అబద్ధం చెప్తావు అని భాస్కర్ కోపంగా అంటాడు ఒక లుక్కు చూస్తూ. అంటే ఏంట్రా నేను అబద్ధాలు ఆడేవాళ్ళ కనిపిస్తున్నానా నీకు అని దేవ్ అంటాడు. నువ్వు టిఫిన్ చేయలేదని బిందు ఫోన్ చేసి చెప్పింది, మరి తిన్నాను అని నాకు చెప్తున్నావేంటి, మరి ఇది అబద్ధం కాదా అని భాస్కర్ అంటాడు. ఏంటి బిందు నీకు ఫోన్ చేసిందా? అవును. ఎంత బతిమాలాను తినను అని అన్నావంట కదా, ఎందుకురా నువ్వు ఆ అమ్మాయిని అలా బాధ పెడుతున్నావు అని భాస్కర్ అడుగుతాడు దేవ్ని. నేను తనని బాధ పెడుతున్నానా లేదా తను నన్ను బాధ పెడుతుందా అని దేవ్ అంటాడు.
ఒరే దేవ్, ఆ అమ్మాయి స్థానంలో ఇంకొక అమ్మాయి ఉన్నా కూడా అలాగే ప్రవర్తిస్తుంది. మీరిద్దరూ ఒక్కటవుతారనుకునే టైంలో హేమ వచ్చింది. ఇప్పుడు హేమ చూస్తే ఆ అమ్మాయి నీకు ప్రేమ ఎలా పంచుతుంది? అసలు నీకు అర్థమవుతుందా దేవ్? తను వస్తే తనకెందుకు ప్రాబ్లం? నేను తాళి కట్టాను కదా, ఆ హక్కుతో నన్ను దగ్గర తీసుకోవచ్చు కదా అని ఫైల్స్ చూస్తూ అంటాడు దేవ్. ఒరేయ్, ఒక మాట చెప్తాను విను. బిందుకు కూడా నువ్వంటే ఇష్టమే అనుకుంటున్నాను, కానీ అదే అర్థం కావడం లేదు అని భాస్కర్ అంటూ ఉంటే దేవ్ నీకే కాదు నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదని అంటాడు. ఏం అర్థం కాలేదురా అని భాస్కర్ని అంటాడు. ఏం అర్థం కాలేదంటే సడన్గా హేమ వచ్చింది. ఇప్పుడు హేమ పరిస్థితి ఏంటి అని, అసలు హేమ ఎలా వచ్చింది, నేను ఇక్కడ ఉన్న విషయం తనకి ఎలా తెలుసు అసలు అని అక్కడ ఆగిపోతాడు దేవ్. భాస్కర్, నువ్వేదో దాస్తున్నావురా, అసలు హేమ వచ్చిన ఆనందం కూడా నీలో కనిపించడం లేదు, అసలు ఏం జరిగిందో నిజం చెప్తావా లేదా అని కోపంగా అడుగుతాడు భాస్కర్. నేను చెప్పే విషయం నువ్వు షాక్ అవ్వకు అని అంటూ మొత్తం విషయం అంతా చెప్తాడు భాస్కర్కి. అదంతా విని ఏంట్రా నువ్వంటోంది, నాకేం అర్థం కావడం లేదని అంటాడు భాస్కర్. నీకే కాదురా, నాకు కూడా ఏం అర్థం కావడం లేదు అని అంటాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి.